అందరికీ నమస్తే అండి. చేసిందల్లా చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏ మేరకు నాశనం చేయాలో ఆ మేరకు నాశనం చేసేశారు. చివరికి భక్తులందరూ పవిత్రంగా భావించే లడ్డూలో నెయ్యికి బదులుగా జంతువుల నూనె కూడా వాడేశారు. వాడింది కాకుండా ఇక్కడ వీళ్ళ మాటలు పెద్ద పెద్ద మాటలు ఏంటంటే, వీళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి వైవి సుబ్బారెడ్డి ట్వీట్ మాట, కుటుంబ సభ్యులతో కలిసి నేను వచ్చేస్తాను ప్రమాణానికి, మీరు రాగలరా అని చెప్పేసి నిన్న ఒక ఛాలెంజ్. దాన్ని వైసీపీ అఫీషియల్ పేజీలో, అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో దాన్ని రీట్వీట్, chandrababu naidu గారిని లోకేష్ గారిని మెన్షన్ చేస్తూ మీరు మీ కుటుంబ సభ్యులతో రాగలరా అని చెప్పేసి. ఆయన ఆయన కుటుంబ సభ్యులతో వస్తానికి సిద్ధం. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య, కుటుంబ సభ్యులు మొత్తం వద్దు, ఇద్దరే, ఇద్దరు చాలు. వాళ్ళిద్దరిలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి రమ్మన్నారు. రాగలుగుతాడా? జగన్మోహన్ రెడ్డి భార్యని తీసుకొని, భారతిరెడ్డి గారిని తీసుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాగలరా? దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి, ఎందుకు రాడు? భార్యను తీసుకొని జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు రాడయ్యా? ప్రమాణం ఏం చేయవసరం లేదు. సతీ సమేతంగా జగన్ రెడ్డి, భారతిరెడ్డి గారు ఇద్దరూ కలిసి ప్రమాణాలు కట్టి ఏమవుద్దబ్బా, వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని దండం పెట్టుకుని బయటకు వచ్చే మనం చాలు, ఏమవుతుంది? అంతకుమించి అంతకుమించి ఏమవుద్దు? అది జన్మలో జరగదు. అది జ భారతిరెడ్డి గారు ప్రాణం పోయినా పనిచేయరు. ఎందుకు? హిందూ మతాల మీద నమ్మకాలు ఉండవు, హిందూ దేవుడి పైన నమ్మకాలు ఉండవు. కానీ ప్రజలు మాత్రం మనోభావాలతో ఆడేసుకోవాలి. ఎంత నమ్మకం లేకపోతే హిందువులు అంటే వీళ్ళకి ఎంత లోకు అంటే, ఏదైనా ఒక పండగ వచ్చినా పబ్బం వచ్చినా డైరెక్ట్గా గుడి ఆ సెట్ని తన ఇంట్లో వేయించుకున్నాడంటే మీరు లెక్కేసుకోండి. ఎవరైనా చేస్తారా అలాంటి పనులు? కానీ జగన్మోహన్ రెడ్డి చేశాడు. తన తాడేపల్లి కొంపలో వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు గుడికి వెళ్ళకుండా సంక్రాంతి సమయాల్లోనో ఉగాది సమయాల్లోనో మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అలాంటి సమయాల్లో దేవస్థానానికి గట్రా వెళ్ళకుండా ఒక పెద్ద సెట్ వేసేవాడు, సినిమా షూటింగ్ లేక ఆ సెట్లో గుడి సెట్టింగ్ వేసేవాడు. పైగా ప్రసాదం ఏంటనుకుంటారో కిన్లే వాటర్ బాటిల్, మా తీర్థం అంటారు కదా, ఆ తీర్థం మళ్ళీ కిన్లే వాటర్ బాటిల్. మీరు ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానించారు కదా హిందువుల్ని. అన్ని మతస్థులు తీసుకొచ్చి టీటీడీ చైర్మన్ చేశారు కదా, డబ్బులన్నీ దోచుకున్నారు కదా. చివరికి తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్ము కూడా అన్ని మతస్థులకు దోచిపెట్టేశాడు. మరి భక్తుల మనోభావాలతో ఆడుకోవడం కాదా? క్లియర్గా టీటీడీ అఫీషియల్ ఆ వెబ్సైట్లోనే వచ్చింది వార్త. chandrababu naidu గారు కొత్తగా చేసింది ఏం కాదు.
డైరెక్ట్గా టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లోనే వచ్చింది, అక్కడే చూపించారు, అక్కడే చెప్పారు. దాన్ని వాళ్ళు chandrababu naidu గారు చెప్పారంతే. మీరు నిజంగా తప్పు చేయకపోతే మీరు ఎంత బాధపడిపోయి పుట్టుకల దాకా వెళ్ళిపోయి గిలగిలగిల కొట్టుకో అవసరం లేదు. పైగా అఫీషియల్ పేజీలు ఏమనేస్తారంటే ఇది ఫేక్ అని చెప్పేసి. ఫేకే ఫేక్. మీరే అసలు ఫేక్ అనే ప్రధాన పదానికే బ్రాండ్ అంబాసిడర్ లాంటి మీరు అందరూ కూడా పచ్చి అబద్ధం చెప్తారు. పొద్దున్న లేతే ఉదయం రాత్రి పడుకునేంత వరకు అన్నీ అబద్ధాలే మాట్లాడతారు. పైగా మీరు పెద్ద పెద్ద పాఠాలు చెప్తారు. పొమ్మనండి, భారతిరెడ్డి గారిని తీసుకుని వెళ్ళమనండి, వెళ్తే మేము ఒప్పుకుంటాం, మేము నమ్ముతాం. అప్పుడు ఎందుకు వెళ్ళరయ్యా, ఎందుకు పోరా కూడా సమాధానం చెప్పరు. మమ్మల్ని అవమానించిన కాడికి అన్ని రకాలుగా అవమానించారు కదా హిందువుని. ఈ ఒక విషయంలోనే కాదు కదా, ఈ లడ్డు అనో ప్రసాదం విషయమనే కాదు కదా, హిందువుల మనోభావాలు దెబ్బతీయాలి, తిరుమల దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీయాలి, అందుకే కదా అన్ని మతస్థులను తీసుకొచ్చి కూర్చోబెట్టాడు అక్కడ. అంటే మా దేవుని నమ్మని వ్యక్తి, మా మతాన్ని నమ్మని వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం బాగోగులు చూసుకుంటాడా? పట్టించుకుంటారా? తినేయడానికి కాదా, సొమ్ములు తినేయడానికి కాదా కేవలం నియమించింది? తినేయడానికే కదా. తిన్నా కాడికి తినేశాడు కదా, అందిన కాడికి తినేసాడు. నెయ్యి అయితే బాగా కాస్ట్లీ, ఈ జంతువుల కొవ్వు ద్వారా వచ్చిన ఆయిల్ అయితే చాలా చీప్, ఆ రేటు నొక్కేసి ఉంటారు. కమిషన్ల రూపంలో కోట్ల కోట్ల రూపాయలు తినేసారు. ఇప్పటికే ఆ సొమ్మును వందల కోట్ల రూపాయలు తినేసారు కాదనట్లా, అందరికీ తెలిసిన విషయమే అది. తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్ము, భక్తుల కానుకల రూపంలో వచ్చిన సొమ్ముని జగన్మోహన్ రెడ్డి కోట్ల కోట్ల రూపాయలు తినేసాడు. అనేక రకాలుగా దారి మళ్లించేసాడు ఆ సొమ్ముని. ఒకటా రెండు కాదు, అనేక సందర్భాల్లో జరిగింది అది. అందుకే జీవోలన్నింటిలో కూడా రహస్య జీవోలు అని చెప్పేసి అసలు ఆ ప్రభుత్వ జీవోలు ఇచ్చే వెబ్సైట్నే మూసేసాడు. ఎందుకు మూసేసాడు అనుకున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక రెండు మూడు నెలలు ఏమో వెబ్సైట్లో కనబడే జీవోలన్నీ కూడా, ఆ తర్వాత మనం చేసే తప్పుడు పని ప్రజలందరికీ తెలిసిపోతుంది, మన జీవోలన్నీ పబ్లిక్గా పెట్టేస్తామని చెప్పేసి అని ఆ వెబ్సైట్నే మూసేసాడు. వెబ్సైట్ మూసేసి ఇష్టారాజ్యంగా జీవోలు ఇచ్చేసాడు. ఇష్టారాజ్యంగా తిరుపతి సొమ్ముని, భక్తుల కానుకలుగా ఇచ్చిన సొమ్ముని తన సొంత పార్టీ నాయకులకి కార్యకర్తలకి దోచిపెట్టేశాడు. ఒకవేళ నిజంగా నువ్వు ఏ అవినీతి చేయకపోతే ఆ వెబ్సైట్ ఎందుకు మూసేసుకోవాలయ్యా? దానికి సమాధానం చెప్పండి ఎవరైనా వచ్చి.
మనం చేసిన ప్రతి అవినీతి ప్రజలకు తెలిసిపోతేనే కదా దాచేసేదాన్ని కనబడకుండా. మళ్ళీ వాళ్ళు ప్రమాణానికి వచ్చేస్తారా? వచ్చేస్తారు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. chandrababu naidu గారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి వస్తారు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అందరూ వద్దు. ఆ ఇద్దరు మొగుడు పిల్లలు రమ్మన్నా సరిపోద్ది. ఆ ఇద్దరు మొగుడు పిల్లలు వచ్చి భారతీరెడ్డి గారితో కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దండం పెట్టుకుని బయటకు వచ్చేస్తే అసలు ఏమవుతుంది? చేయగలరా మీరు? చేయలేరు. మరి ఎందుకని మరి పెద్ద పెద్ద మాటలు? దేవస్థానాన్ని నాశనం చేశారనే కదా అన్య మతస్థులను తీసుకొచ్చి కూర్చోబెట్టింది అక్కడ. పైగా వాళ్ళు మీరు పెద్ద పెద్ద మాటల ప్రమాణాలు చేసేస్తారా? మీరు గుళ్ళకి వెళ్ళరా? చెట్లు మొత్తం కొంపలే వేసుకుంటారా? పైగా మీరు మా మతాన్ని గౌరవ గౌరవిస్తారా? చెప్పుకోవడానికి కొంచెం సిగ్గుండాలి కదా మనకి. పైగా పుట్టకల దాకా వెళ్ళిపోవడం, మనిషి పుట్టక, మీది మనిషి పుట్టక కాదు అసలు. వైవి సుబ్బారెడ్డి ఎప్పుడైనా సరే మీ భార్యతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళావా టీటీడీ చైర్మన్ హోదాలో? ఎప్పుడైనా సరే అక్కడ మీ భార్య గారేమో బైబిల్ పట్టుకుని ఊరూరు తిరుగుతూ ప్రచారం చేసుకుంటారా? తప్పులేదు, తప్పు తప్ప అని అనట్లా నేను, ఎవరిష్టం వాళ్ళది తిరగవచ్చు కాదనట్లా. మరి ఇక్కడ మీ పెత్తనాలు ఏంటయ్యా? ఇప్పుడు నేను ఒక హిందువుగా ఏదైనా ఇప్పుడు ఒక చర్చిలోకి వెళ్ళి నేను మీ అందరికీ పాఠాలు చెప్తాను, మీరు అందరూ కానుకలు ఇవ్వండి, నేను ఈ చర్చిని ఎలా డెవలప్మెంట్ చేయాలి ఏంటి అనేది నేను మొత్తం చూసుకుంటానని చెప్పేసి అని నేను మీ దేవుని నమ్ముకుంటా, మీ మతాన్ని నమ్ముకుంటా వెళ్ళి కూర్చున్నానికి ఏమంటారు? నువ్వు మొఖం తుప్పుకు నుమ్మేస్తారు అవునా? ముందు మెడపట్టుకుని బయటికి గంటేస్తారు మమ్మల్ని. కానీ మేము అలా చేయలేకపోయాం, ఆ సాహసం మేము చేయలేకపోయాం అన్నమాట. ఆ పోతే పోనాలి ఎవరు అలాగే ఎడతారని వదిలేసాం అంతే. నిజంగా మాకు కూడా సిగ్గుశరం ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి టీటీడీ చైర్మన్గా అన్య మతస్థులను నియమించినప్పుడే మెడపట్టుకుని బయటికి గంటేయాల్సింది, లాక్ రావాల్సింది. అది మేము చేసిన మొట్టమొదటిగా మేము చేసిన తప్పు. అది ఒకసారి చేసింటే సిగ్గొద్దును, తర్వాత ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇలాంటి నిర్ణయాలు తీసుకోరు. ఒక మతంలో ఇంకొక మతంలో తీసుకొచ్చి కూర్చోబెట్టరు, భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయరు. అప్పుడు మేము చేయలేదు అలాగా. ఈసారి తగిన జాగ్రత్తలు మేము తీసుకుంటాం, మిమ్మల్ని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేస్తాం, గుర్తుపెట్టుకోండి బాగా. చేసిన దానికి మళ్ళీ క్షమాపణ తప్పు అయిపోయిందని చెప్పకుండా పైగా ఇక్కడ ఉపన్యాసాలు ఇస్తున్నారు వాళ్ళు వచ్చి.